Welcome to B six News. చిన్నతాండ్రపాడు వడ్ల కొనుగోలు కేంద్రంలో గన్ని బ్యాగులు లేక తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న రైతులు. బీఆర్ఎస్ పార్టీ జోగులాంబ గద్వాల జిల్లా కోఆర్డినేటర్ కురువా పల్లయ్య ప్రైవేటు బ్యాగులు తెచ్చుకొని ప్రైవేటు వాళ్లకు తక్కువ ధరకు వడ్లను అమ్ముకొని నష్టపోతున్న రైతులు. రైతులను పట్టించుకుని కాంగ్రెస్ ప్రభుత్వం. ఆలంపూర్ నియోజకవర్గం ఐజా మండలంలోని చిన్నతాండ్రపాడు గ్రామ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని విజిట్ చేసి ఇబ్బంది పడుతున్న రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ప్రభుత్వం ఏం చూస్తారు?
ప్రభుత్వం ఏం చూడక మేము ఇంత లాస్ అవుతూ లాస్ అయిపోతున్నాం. కా రైతుకి ఏం మేలు చేస్తలేదు దాని లెక్క.
నలభై ఒకటి పాయింట్ పైన పడుతుంది సార్, అది కొంచెం తగ్గించి చెప్పండి సార్ మీరు కొంచెం.
నలభై ఒకటి నలభై ఒకటి పెట్టాలి, నలభై ఒకటి కూడా కాదు, నలభై నాలుగు ఏడు వందల యాభై పెట్టాలి అది
సార్
చెప్పినాను.
చెప్పండి సార్, అన్ని కొనుగోలు కేంద్రాలకు ఇంప్లిమెంట్ చేయండి సార్, కొంచెం పుణ్యం ఉంటుంది మీకు.
నలభై నలభై ఏడు వందల యాభై పెట్టాలి.
ఇప్పుడు ఇది ఏమవుతుందంటే సార్, మీకు తెలుసు కదా సార్, పెద్ద ఎత్తున కూడా ఇది ఇప్పుడు కింటాలకి చాలా రెండు కేజీలు అంటే పెద్ద ఎత్తున వడ్లు కూడా మారుతూ ఉన్నాయి సార్.
నలభై ఒక్క కేజీ మూడు వందల గ్రాములు.
సార్ సార్
నలభై ఒకటి మూడు వందలు పెడుతున్నారా? అంటే ఆరు వందల గ్రాములు ఎక్కువ, ఐదు వందల యాభై గ్రాములు అర్ధ కిలో ఎక్కువ పెడుతున్నారు.
ఏ
అర్ధ కిలో ఎక్కువ పెడుతున్నారు సార్.
అర్ధ కిలో ఎక్కువ పెడుతున్నారు సార్, అర్ధ కిలో ఎక్కువ పెడుతున్నారు.
అవును,
అదే సార్, అంటే దాదాపు ఎనిమిది వందల గ్రాములు ఎక్కువ పెడుతున్నారు సార్ బస్తాకి.
అంటే ఏడు వందల యాభై ఉంటుంది బస్తా.
ఇప్పుడు ఏడు అంటే కొన్ని అట్లుంటాయి మన ఒకటి తూ
నలభై ఏడు వందల యాభై పెట్టాలి. వీళ్ళు నలభై ఒకటి మూడు వందలు అంటే ఐదు ఐదు వందల యాభై గ్రాములు ఎక్కువ పెడుతున్నారు.
అంటే కరెక్ట్ అర్ధ కేజీ ఎక్కువ తీసుకుంటున్నారు అంటే సార్ మీరు చెప్పే లెక్క ప్రకారము.
ఎక్కువ పెడుతున్నారు. అదే అర్ధ కేజీ ఎక్కువ.
అవును, అది లెక్క, గవర్నమెంట్ లెక్క.
అది అదే సార్, అది ఒకటి కొంచెం ఇంప్లిమెంట్ చేస్తారు, కొంచెం ఆదేశాలు జారీ చేయండి సార్, పుణ్యం జరుగుతుంది రైతులకి సార్.
అట్లా
తప్పకుండా సార్, thank you, ధన్యవాదాలు. కొనుగోలు కేంద్రం దగ్గరకు వచ్చినాం సార్.
వరి కొనుగోలు
ఇప్పుడు ఇక్కడ గన్ని బ్యాగులు లేవు సార్. గన్ని బ్యాగులు లేక ఒక రైతు సుధాకర్ అనే రైతు దాదాపు వంద బ్యాగుల బస్తాల వడ్లను ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్న అమ్ముకున్నాడు పాపం, పదహారు వందల కింటం. అంటే బ్యాగులు లేకనే,
బ్యాగులు లేకనా?
ఆ బ్యాగులు లేక ఇంకా వర్షాకాలం వస్తుంది కదా సార్. ఇప్పుడు దాదాపు యాభై మందికి మ్యాక్చరైజ్ పట్టేసినారు, వాటిని పట్టడానికే బ్యాగులు లేవు. చిన్నతాండ్రపాడు కొనుగోలు కేంద్రం మ్యాచర్ చేసినారు
మ్యాచర్ మ్యాచర్
ఒక్క నిమిషం ఉండు. ఇప్పుడే ఈరోజు ఈరోజు మొత్తం ఎక్కడెక్కడ పంపించాలని మొత్తం రాసిచ్చిన.
సార్. చాలా పరిస్థితి సార్ సార్
చిన్నతాండ్రపాడు కూడా ఉంది, నేను మాట్లాడతాను.
బ్యాగులు లేవు సార్. పాపం ఒక రైతు అయితే వంద బ్యాగులు ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్నాడు పదహారు వందల కింటం.
వాళ్ళు లేకనే ఇప్పుడు
ఆ మంచి కింటానికి
ఏమి అది ఏముంది, ఒక్క రోజుకు లేటు కానీ ఇంకా ఏముంటుంది?
లేదు లేదు సార్, టోకన్లు ఇచ్చి కూడా చాలా రోజులు ఆయన కూడా బ్యాగులు ఇస్తలేరు సార్.
మూడు దినాలే సార్, మూడు నాలుగు దినాలే బ్యాగులు ఇస్తలేరు.
వారమే సంచి లేక.
అన్ని ఇస్తున్నారు.
వారం లేక వారమే.
ఇప్పుడే నీకు ఉదయమే మొత్తం హైదరాబాద్ అన్ని రాపిచ్చిన, ఎక్కడెక్కడ పోవాలని చేస్తాను.
Sir sir sir.